సంధులు టాపిక్ సంస్కృత సంధులు పది, తెలుగు సంధులు పదిహేడు. సవర్ణ దీర్ఘ సంధి ఆ ఈ ఊరులకు దీర్ఘములు ఏకాదశమగును. శబ్దాన్ని గ్రహించాలి. పుణ్యవాసము పుణ్య ప్లస్ ఆవాసము, పుణ్యలో ఆ, ఆవాసంలో ఆ, సవర్ణ దీర్ఘ సంధి. సహస్రాబ్దము సహస్ర ప్లస్ అబ్దం, ఆ ఆ శబ్దాన్ని గ్రహించాలి. మహేశ్వరుడు మహి ప్లస్ ఈశ్వరుడు, ఈ ఈ శబ్దాన్ని గ్రహించాలి. గుణసంధి ఆ ఈ ఊరులకు ఏవో అర్లు. వేదోక్తము వేద ప్లస్ ఉక్తము ఓ గుణసంధి. వృద్ధి సంధి గుణౌదౌత్యము గుణౌదౌత్యము గుణౌ ఔ ఔ వచ్చింది కాబట్టి వృద్ధి సంధి ఏకాదశం అవుతుందన్నమాట. ఉత్వసంధి బంధమూర్చి బంధము ప్లస్ ఊర్చి ఊ ఊ ఉత్వసంధి. అత్వసంధి చింతాకు చింత ఆ ప్లస్ ఆ అత్వసంధి. ఎడాగమ సంధి హరి అప్పుడు హరి ప్లస్ అప్పుడు యా వచ్చింది కాబట్టి ఎడాగమ సంధి. గసడదవాదేశ సంధి
గసడదవాదేశ సంధి. గస.
గసడదవాదేశ సంధి హరి వాడు గొట్టే వాడు ప్లస్ కొట్టే గసడదవాదేశ సంధి. టుటాగమ సంధి టుటాగమ సంధిలో ముద్దు టుంగారము ముద్దు ప్లస్ ఉంగారము ఉంగరము. రుగాగమ సంధి బాలింతరాలు బాలింత ప్లస్ ఆలు రా వచ్చింది కాబట్టి రుగాగమ సంధి. పుంపాదేశ సంధి సరసపు మాట సరసము ప్లస్ మాట.